Welcome to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయేది అసలు అరుంధతీ దర్శనం హిందూ వివాహ సంప్రదాయంలో ఎందుకు అంత ప్రత్యేకత? హిందూ ధర్మంలో వివాహం అనేది రెండు వ్యక్తులే కాదు, రెండు కుటుంబాల మరియు రెండు జీవన విధానాల ఐక్యతగా భావిస్తారు. ఈ శుభకార్యంలో అనేక విశిష్టమైన సంప్రదాయాలు ఉంటాయి. వాటిలో అత్యంత ప్రత్యేకమైనది అరుంధతీ దర్శనం. ఏమిటి ఈ అరుంధతీ దర్శనం? వివాహం అనంతరం వధూవరులను అర్చకులు మంత్రోచ్చారణలతో కలిసి బయటకు తీసుకొని వెళ్లి ఆకాశంలో అరుంధతీ నక్షత్రాన్ని చూపిస్తారు. ఈ సందర్భాన్ని అరుంధతీ దర్శనం అంటారు. ఇది కేవలం నక్షత్రం చూపించడమే కాదు, ఒక గొప్ప ఆధ్యాత్మిక, దార్శనిక భావనను కలిగి ఉంటుంది. అసలు అరుంధతి ఎవరు? అరుంధతీ దేవి వశిష్ఠ మహర్షికి భార్య. ఆమె సతీత్వానికి, పత్ని కర్తవ్యముకి ప్రతీకగా గుర్తించబడింది. భారతీయ సాంప్రదాయంలో అరుంధతి ఒక ఆదర్శ మహిళగా నిలిచారు. ధర్మానికి కట్టుబడి, భర్తకు తోడుగా, సమానంగా ఆధ్యాత్మిక మార్గంలో సాహచర్యం అందించినవారు. వివాహంలో ఎందుకు చూపిస్తారు? ఈ నక్షత్రాన్ని చూపించడం ద్వారా వధూవరులకు ఒక జీవనమార్గాన్ని సూచిస్తున్నారు. మీరిద్దరూ వశిష్ఠ, అరుంధతిలా జీవించాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, ధర్మబద్ధమైన జీవితం గడపాలి అనే సందేశాన్ని అందిస్తున్నారు. ఇది ఒక అనుభవపూర్వక, సార్వకాలిక మార్గదర్శనం. ఆకాశ శాస్త్రం ప్రకారం అరుంధతి మరియు వశిష్ఠ నక్షత్రాలు సహచర నక్షత్రాలు. ఇవి డ్యూయల్ స్టార్ సిస్టంలో ఒక భాగం, అంటే ఒకదాన్ని చుట్టూ ఇంకొకటి తిరుగుతుంది. ఈ శాస్త్రీయ విశేషాన్ని పురాణాలు ఎలా కలిపాయో అది భారతీయ జ్ఞాన సంపదకు అద్భుత ఉదాహరణ. ఇది కేవలం ఒక పద్ధతి కాదు, ఒక జీవిత పాఠం. భారతీయ సాంప్రదాయాలలో బలమైన కుటుంబ బంధాలు, పరస్పర గౌరవం, ఆధ్యాత్మికత కలగలిపిన జీవన శైలిని పెంపొందించడంలో అరుంధతీ దర్శనం పాత్ర కీలకం. ఈ రోజుకి ఈ పద్ధతి ప్రాముఖ్యత ఇప్పటికీ అనేక ప్రాంతాలలో ఈ సంప్రదాయం కొనసాగుతోంది. పెద్దల ఆశీర్వాదాలతో పాటు నక్షత్ర దర్శనం ద్వారా నూతన దంపతులు తమ జీవితం ప్రారంభించడమంటే అది ఒక గొప్ప ఆధ్యాత్మిక శుభారంభం. Thank you watching. Please share, like, subscribe.